ఇప్పుడే వస్తాను బాయ్. అస్సలాముఅలైకుం మమ్మీ, సబ్ ఖైరియత్?
ఠీకుం బేటా.
చెప్పాను కదా మీకు ఏమైనా కావాలంటే ఫోన్ చేసి అడగమని.
వద్దులే బేటా, మస్తాన్ చనిపోయాకొచ్చిన ఇన్సూరెన్స్ డబ్బులతో ఏదో ఇలా బతికేస్తున్నాను. ఉంటాను బేటా.
ఖుదాఫిజ్ అమ్మి.
మున్నా, ఎవరు ఆవిడ?
చనిపోయిన మన మస్తాన్ మదర్ బాయ్. బాగా ఆత్మాభిమానం గల ఆవిడ. డబ్బులు ఇస్తామన్నా ఎప్పుడు తీసుకోదు.
మస్తాన్, ఆఫీస్ టైంలో పని చేయకుండా ఏం చేస్తున్నారా?
కస్టమర్తో చాట్ చేస్తున్నాను సార్.
నువ్వు పంపించిన కొరియర్ సరిగా అందడం లేదని ఓల్డ్ సిటీ కస్టమర్స్ నాకు ఫోన్ చేసి చెప్తున్నారు. ముందు ఆ పని చూడు.
ఈసారి మిస్ అవ్వదు సార్.
వీడు ఒక మూడీ ఫెలో.
ఏ రాధిక, రాధిక, దీనికేదో పిచ్చి పట్టినట్టుంది.
Sir courier.
కొరియరా? కొరియర్ అని చెప్పి పార్సల్ తీసుకొచ్చినావేం రో? అరే టూ మచ్ వెయిట్ ఉందేం రా? ఇంగ్లీష్ వర్డ్ రా. ఇంగ్లీష్లో వీకా? అయినా ఇంట్లో ఏముందిరా?
ఏమో తెలియదు సార్, సైన్ చేయండి.
మాల్స్ అయినా బిగ్స్ అయినా?
మీ సైన్ సార్.
మాస్ అయినా?
ఎందుకు అరుస్తున్నారు?
మట్టి అన్నా.
ఇంకా చిట్టి కూడా ఉందనా?
చదువు.
హాయ్, ఒట్టి మట్టినేనని విసిరి కొట్టకండి, ఓ చోట పెట్టి నీళ్లు పోయండి, సూర్యోదయం కల్లా మీకు జ్ఞానోదయం అవుతుంది.
వీడు చదివింది మన అర్థమైంది అన్న నీకు?
ఈ మట్టి లెటర్ రాస్తే మనకేం అర్థమవుతుందిరా భయ్?
అరే అది స్కూల్ మట్టే.
అరే రే ఆల్ మట్టీస్, ఇదేదో మెంటల్ గాడు పంపించినట్టుండు, దీన్ని బయటపడేయండి రా బాయ్.
గట్లాగే బాయ్.
నీళ్ళు వస్తే జ్ఞానం వస్తుంది అనుకుంటే గట్టి మొలిచిందేం రో?
అరే మొలిస్తే మొలిసిందిరా భయ్, మంచి షేప్ లో మొలిసింది.
అరే అన్న చూస్తే మన చమలాలు తీస్తాడు, బయట పడేద్దాం.
ఏందిరా కచేరీ పెట్టినారు?
అరే బాయ్ చూడకుండా కవర్ చేయండి రా.
అన్న వస్తుంది.
ఏయ్ జరుగుండి. ఏందిరా ఇది?
This is love of signal bhai.
ఎవర్రా దీన్ని నీళ్ళు పోసింది?
అన్న అడుగుతుంటే చెప్పాం రా బాయ్.
నువ్వేమంటానే పోసినా కదా అది చెప్పు.
జ్ఞానం వస్తాను నీళ్ళు పోసినమే.
అరే జ్ఞానం వచ్చింది చాలు కానీ పొండ్రా ఇక్కడ నుంచి పొండి.
సరేనా.
అడ్రస్ కూడా ఉంది బాయ్.
అరే చోప్.
పాజిటివ్ రిప్లై వస్తుంది అనుకున్నాను, కానీ పర్సనల్గా మీరే వస్తారనుకోలేదు. అంటే నేను మీకు బాగా నచ్చాను కదండి.
నేను ఎలాంటానో నీకు తెలుసా? అసలు నేనేం చేస్తుంటాను నీకు తెలుసా? నా గురించి ఏం తెలుసుకుని కొరియర్ పంపించావే?
నాకు అదే అర్థం కావట్లేదండి. మీ గురించి అసలు ఏం తెలియకపోయినా 24 గంటలు మీ గురించి ఆలోచిస్తున్నాను.
ఈ చిచోరు లెక్కల మంతాడున్నాడో ఇంతటితో బంద్ చేయి. ఇంకోసారి రిపీట్ అయిందంటే.
ఏ గుడికి తీసుకెళ్లి తాళి కడతావా?
ఏ పాగల్, దిమాగ్ ఇట్లా ఖరాబ్ అయిందేంటి? ఓసారి వెళ్ళి చెక్ చేయించుకో. అసలే మంచోడిని కాదు, పెళ్లితో వదలను.
ఎప్పటికైనా నా మెళ్ళో తాళి కట్టేది మీరేనండి. మీకోసం లైఫ్ లాంగ్ వెయిట్ చేస్తూ ఉంటానండి.
నిజమారా?
Sir good morning sir.
ఎవర్రా నువ్వు?
ఉండు సార్, మీరు నాకు క్వార్టర్ బాకీ ఉన్నారు సార్.
అన్న నీకు బాకీ ఏంట్రా?
పొరపాటున ఆయన మ్యాన్ హ్యాండ్లింగ్ చేయబోయి మ్యాన్ హోల్లో పడిపోయాను సార్. ఒక క్వార్టర్ మందిస్తే హాస్పిటల్ బిల్ కలిసి వస్తుంది సార్.
ఓ ఇదో తీసుకో.
అర్రే అలా సోడా ఎక్కువ ఉందిరా బాయ్.
ఇదిగో నీ సోడా.
అరే మందాకి సోడా మిగిల్చినావేంట్రా?
నువ్వు పొరపాటున సోడా కలిపినా నా బాడీ తీసుకోదు, నా బాడీ వాళ్ళని మందే తీసుకుంటది.
ఇది తాగు.
ఇదిగో నీ కోక్కు.
తాగు.
ఇలాగే ఇదిగో నువ్వు కలిపిన వాటర్.
ఇగో ఇది చెప్పు.
దీంట్లో ఏం కలపలేదు, ఓన్లీ రా.
అన్న ఈడు మామూలు కాదన్న, హంసలు ఎక్కున్నాడు.
అదేందిరా?
అంటే హంస పాలల్లో నీళ్లు మాత్రమే వేరు చేస్తుంది, నేను లెక్కల్లో ఏం కలిపినా వేరు చేసేస్తా. రాజు మనిషి రాజు రా మాత్రమే తాగుతాడు.
అరే అట్ట తాగితే కిడ్నీలు పాడైపోతాయి కదరా.
అసలు కిడ్నీలు ఉంటాయి కదా.
ఓ
క్యా భాయ్ కైసే హో? నువ్వు ఫోన్ చేసి వాడి చావు గురించి గుడ్ న్యూస్ చెప్తావని ఎదురు చూస్తున్నాను భాయ్.
డేవిడ్, నువ్వు అక్కడ ఆరాంగా ఉండు. నీ బర్త్డే గిఫ్ట్గా వాడి డెడ్ బాడీ పంపిస్తా.
<laughs> That is Bhai.
ఏంటి బేటా ఇది? చనిపోయానని అందరినీ నమ్మించి ఇలా దొంగలా బతకటం ఏంట్రా?
ఈరోజు ఇలా ఇన్ఫార్మర్గా ఉన్నాను కాబట్టే ఆ రోజు పోలీసు నన్ను చంపకుండా వదిలేశాడు. అయినా ఇంకెన్ని రోజులమ్మా, ఈ ఆపరేషన్ పూర్తవగానే మనకు పెద్ద అమౌంట్ వస్తుంది, దాంతో మనం హ్యాపీగా ఉండొచ్చు.
నీ ఫ్యూచర్ ప్లాన్ చాలా బాగుందిరా.
మస్తాన్ గాడు బతికుండి కూడా చనిపోయినట్టు నటించాడంటే వాడిచ్చే పైసల కోసమే ఉంటుంది.
ఒకవేళ వాడు పోలీసు వాళ్ళకి భయపడి కూడా చేసి ఉండొచ్చు కదా బాయ్.
భయపడి చేసింటే షాపింగ్ చేయడానికి వాళ్ళ అమ్మ కన్ను డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
నమస్తే సార్. గోల్డ్ చైన్ కావాలా, బ్రాస్లెట్ కావాలా? మా దగ్గర ఏది కొన్నా సరే గ్యారంటీ కార్డు ఇస్తాం.
అరే కించ్ కాట్, నిన్నటి బిల్స్ తీసురా. డబ్బు దీంట్లోకి ఏ బ్యాంక్ నుంచి క్రెడిట్ అయింది?
ING Vysya bank.
ఏం కావాలండి? ఎవరండి మీరంతా? సెక్యూరిటీ!
అబేయో చెప్తాం కదా, జర సబర్ చేయి.
ఏం లేక అకౌంట్స్ పూరా డీటెయిల్స్ చూసి చెప్పు.
అలా ఇవ్వటం కుదరదు, రూల్స్ ఒప్పుకో. ఇప్పుడు ఒప్పుకుంటాయి సార్. ఈ అకౌంట్కి మనీ అంతా ఒకే అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అవుతుంది సార్.
ఏ బ్యాంకు?
SBI. సేమ్గా అక్కడ పెడితే వాళ్ళు డీటెయిల్స్ ఇచ్చేస్తారు సార్.
మీరు ఇచ్చిన డీటెయిల్స్ ప్రకారం ఈ అకౌంట్ హోల్డర్ ఇతనే సార్.
అండర్ కవర్ కాప్ వీడా? బాయ్, వీడిని హోంగార్డ్గా చూసాను బాయ్.
సార్, ఇన్ని రోజుల నుంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్న మస్తాన్ యాక్సిడెంట్లో చనిపోయాడు సార్.
What? ఎప్పుడు జరిగింది?
నిన్న రాత్రి 2 గంటలకు సార్.
హలో.
ఇన్ని రోజులు అండర్ కవర్గా బాగానే నటించావు బే, బయటకు వచ్చాయి.
రే రే రే, ఎవడ్రా నువ్వు?
నీ మర్డర్కి ఈవెంట్ మేనేజర్ని బే.
Hello hello.
వాడు రేపు కమిషనర్ కూతురు పెళ్లికి వస్తున్నాడని తెలిసింది.
వాడే కాదు, సిటీలో ఉన్న పోలీసులందరూ అక్కడే ఉంటారు బాయ్.
ఏ భలే దొరికాడురా. ఆ మాత్రం ఒకేషన్ లేకపోతే మర్డర్ చేసిన కిక్ ఉండదు. ఇంతకీ షాది ఎక్కడ?
రాయల్ ప్యాలెస్ లో.
బాయ్, వాడి వెహికల్ ఇప్పుడే ఇంటి నుంచి బయలుదేరింది.
ఏసీ భాయ్, ఇలాంటి ఛాన్స్ మళ్ళీ దొరకదు. కళ్ళ ముందున్నాడు. ఏసీ భాయ్ వెళ్ళిపోతున్నాడు భాయ్, షూట్ చేయి.
వాడు నా తమ్ముడురా.
టోనీ హైదరాబాద్కి ఎందుకు వెళ్ళాడు? Who sent him there? Bloody I hate silence!
టోనీని పంపించింది నేనే పాప.
ఎందుకు వాడిని పంపావు?
ఆ అండర్ కవర్ కాప్ని చంపడానికి వెళ్ళాడు.
దానికి Bhai వెళ్ళాడు కదా.
ఏంటి Bhai Bhai Bhai? సెకండ్కోసారి నువ్వు వాడిని పొగుడుతూ ఉంటే నువ్వు వాడిని పొగడ్డానికి మేం వినడానికి పుట్టామనిపిస్తోంది. ఫాదర్ అనేవాడు ఆస్తులు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఐడెంటిటీ ఇవ్వకపోతే బతకడం కష్టం పాప. అందుకే Bhai కంటే ముందు ఆ అండర్ కవర్ కాప్ని చంపి నీతో సభాష్ అనిపించుకోవాలని వెళ్ళాడు.
వెళ్ళి చనిపోయాడా? Self decision. రేయ్, పందెం కోడికి కత్తి కట్టేది దాని మీద.